ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి మనం ఈ వాగ్దానం చదువుకుందాం. సామెతల గ్రంథములో నుంచి ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం. ఎవడునూ తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉందురు. ఈరోజు వాగ్దానము నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉందురు. నా ప్రియ దేవుని బిడ్డలారా, సొలొమోను భక్తుని ద్వారా ఆ దినము దేవుడు మాట్లాడుతుంటే ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. ఇంతగా ఆయన చెప్పే గొప్ప అమూల్యమైన విషయం ఏంటంటే, నా ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతులంట సింహం వలె ధైర్యముగా ఉందురు. మీరు ఒక విషయాన్ని గమనించండి. బైబిల్ ఏం చెప్తుందంటే, ప్రతి వ్యక్తి జీవితంలో ఒక ధైర్యం ఉండాలండి. సమస్యల్ని జయించాలన్నా, కొన్ని రోగాల్ని మనం జయించాలన్నా, కొన్ని ఆపదలు మనం జయించాలన్నా మనకు ఉండాల్సింది జయాలు పొందాలంటే ధైర్యం ఉండాలండి. ధైర్యం కోల్పోకూడదు. బైబిల్ ఏం చెప్తుంది తెలుసండి? భయపడకుడి అని బైబిల్ చెప్తుంది. ధైర్యానికి ఆపోజిటే భయపడటమండి. మీకు మాట చెప్పనివ్వండి, సైతాను మానవుల మీద, మనుషుల మీద వాడే ప్రప్రథమైన ఆయుధం ఏంటి తెలుసండి? మొదటి ఆయుధం కూడా ఏంటంటే భయం. చిన్న చిన్న సమస్యలకి భయం, జ్వరాలకి భయం, రోగాలకి భయం, సమస్యలకి భయం, ఆర్థికమైన వాటికి భయం. ఒక భయాన్ని తీసుకొచ్చాడండి, ఒక భయం. మీకు ఒక మాట చెప్తాను. అడవిలో సింహం ఉంటుంది. సింహాన్ని ఏం చేస్తంటే, ఆ అడవిలో ఎలాంటి జంతువులున్నా ఆ జంతువుల్ని ముందు మొట్టమొదటిగా వేటాడాలనంటే సింహము గర్జిస్తూ ఉంటుందండి. ఎప్పుడు గర్జిస్తూ ఉంటుందో ఆ గర్జింపుకి అక్కడున్నటువంటి జంతువులన్నీ పారిపోతూ ఉంటాయి. అందుకే యేసు ప్రభువారు కూడా అదే మాట చెప్తున్నాడు. ఏమంటే, నీతిమంతులంట దేంతో పోల్చాడండి? సింహంతో పోల్చాడు. నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారు అనే మాటను మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. అదేమిటంటే, ధైర్యంగా ఉండండి.
నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు. కాబట్టి ఈరోజు నువ్వు భయపడుతున్నావేమో, చిన్న చిన్న సమస్యలకి, కష్టాలకి, ఇబ్బందులకి ముందు దేవుడు నీకు చెప్తున్నాడు, ఎందుకు భయపడుతున్నావు? నీ ఇంటిని, నీ కుటుంబాన్ని, నీ భర్తని, నీ భార్యని, నీ పిల్లల్ని చూసి ఎందుకు భయపడుతున్నావు? ఆర్థికపరమైన ఎందుకు భయపడుతున్నావు? ఎందుకంటే భయాన్ని సాతాన్ని తీసుకొచ్చినా మన యేసు ప్రభు వారు మనకు ధైర్యం ఇవ్వగలడండి. కాబట్టి ఈరోజు ప్రభు అంటున్నాడు, కృంగిపోమాకు, అధైర్యపడమాకు, దిగులు చెందమాకు. దేవుడే నీ జీవితంలో ఒక ధైర్యాన్ని ఇవ్వబోతున్నాడండి. నీకు ఎంత ధైర్యం కలుగుతుంది తెలుసండి? యేసు ప్రభువారు ఎప్పుడైతే నీ జీవితంలో ఒక కార్యం చేస్తాడో, బా దేవుడు నా పక్కన ఉన్నాడండి అని ఒక ధైర్యం వస్తుంది. దేవుడే నీ జీవితంలో కొన్ని అద్భుతాలు చేసి నిన్ను ధైర్యపరుస్తున్నాడు. నీ వ్యాపారంలో నష్టపోతున్నావేమో, ఉద్యోగంలో అటు ఇటు స్థానంలో ఉందేమో, కోర్టు కేసులు ఇబ్బంది పడుతున్నావేమో, నీ కుటుంబంలో అనేకమైన సమస్యలు వచ్చాయేమో, నా దేవుడు అంటున్నాడు, నువ్వే పరిస్థితుల్లో ఉన్నావో ముందు ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచు, ఆయన బట్టి ధైర్యం తెచ్చుకో. దేవుడు నీ జీవితంలో కార్యాలు చేసి గొప్ప ధైర్యాన్ని ఇస్తాడు. నువ్వు నిలబడు విశ్వాసంలో, దేవుడే నీ పక్కన నిలబడి నీ జీవితంలో నూతన డోర్లు ఓపెన్ చేస్తున్నాడు. ఈరోజు సాతాను కార్యాలు నీ ఇంట్లో, నీ కుటుంబంలో, నీ పిల్లల మధ్యన అవన్నీ లయపరచబడుతున్నాయి. దేవుడు నీకు ధైర్యాన్ని ఇస్తాడు, నీ పక్కన నిలబడి అటువంటి కృపను దేవుడు నీకు అనుగ్రహించును గాక. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు మీరు ఒక మాట అంటున్నారు, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారని చెప్తున్నారు. ఈరోజు ఎంతమంది నిన్ను నమ్ముతారో విశ్వసిస్తారో వాళ్ళు మాత్రమే నీతిమంతులుగా మార్చబడతారు. అలాంటి వాళ్ళు మాత్రమే ధైర్యంగా నిలబడగలరు ప్రభా, ఎందుకంటే నీవున్నావని. ఈరోజు ఎంతమంది ధైర్యాన్ని కోల్పోయి భయంతో ఉన్నారో, హృదయంలో భయము, కుటుంబంలో భయము, ప్రతి పరిస్థితిని చూసినప్పుడు భయంతో ఉన్నారో, యేసు నామములో నీ ప్రత్యక్షత, నీ కార్యం వారి జీవితంలో జరిగి వారు ధైర్యవంతులుగా మార్చబడుగాక. సాతాను కార్యాలని యేసు నామములో తుత్తునీలుగా చేయబడునుగాక. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తుండగా ఈరోజు బర్త్డే జరుపుకున్న వారికి శుభాలు ప్రకటిస్తున్నాం. వివాహ రోజుని జరుపుకుంటున్నటువంటి ఆ దంపతులను ప్రభు మీరు ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.